ఏతాదృశ్యస్తు జాయంతే తాం మనస్యనుభూతయః యాదృశ్యో నహి దృశ్యంతే మానసేషు కదాచన. అతని మనమునందు ఇట్టి అనుభవమును కలుగుటాయనున్నది ఇతరులకు ఊహింపశక్యము కానిది. ప్రసాదం బ్రహ్మ జ్ఞానస్య ఏవ్యోభ్యో వితరంత్యపి ఆపాదయంతి తే సూనం మానవాః పుణ్యమక్షయం. బ్రహ్మజ్ఞానము యొక్క ప్రసాదము అతడు ఇతరులకు కూడా పంచగలడు. అతనికి అక్షయమగు పుణ్యము లభించుట నిశ్చయము. గాయత్రీ సంహిత హ్యేష పరమానందదాయిని సర్వేషామేవ కష్టానాం వారణాస్తుల్య భువి. ఈ గాయత్రీ సంహిత పరమానందదాయిని, సమస్త కష్టములను నివారించునది, ఈ జగమున సాటిలేనిది. శ్రద్ధయా యే పఠంత్యేనాం చింతయంతి చ చేతసా ఆచరంత్యానుకూల్యేన భవబాధాం తరంతి తే. ఎవరు ఈ గాయత్రీ సంహితను శ్రద్ధతో పఠింతురో, ధ్యానపూర్వకముగా మననము చేయుదురో, ఎవరు ఈ సాధనను అనుసరించి జీవన సరళిని సరిదిద్దుకుందురో వారు భవబాధల నుండి విముక్తులగుట తథ్యము.